హాయ్ అండి, అందరికీ నమస్కారం.
వీడు మళ్ళీ వచ్చాడు.
ఈరోజు మీ ముందుకి ఒక వండర్ఫుల్ పర్సనాలిటీని తీసుకొచ్చాను. సో యాక్చువల్లీ ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే, అందుకనే చాలా తక్కువే చెప్దాం అనుకుంటున్నాను. సో ఆయన ఇంట్రడక్షన్ ఆయనే ఇచ్చుకోమని కోరుకుంటున్నాను. Sir please.
నా పేరు కిషోర్ తిరుమల. అంతకుముందు ఎంతమంది తెలుసో కానీ మొన్న డ్యాన్స్తో చాలామందికి తెలుసుంటుంది అనుకుంటున్నాను.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఎక్కడి నుంచి మొదలు పెడదాం పవన్?
అంటే ఇద్దరం ఇక్కడ ఉన్నాం కాబట్టి ఎక్కడి నుంచి మొదలు పెడదాం సార్.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
So coming straight to the point sir. Sir actually ఇండస్ట్రీలో ఒక టాక్ నడుస్తుంది సార్. అదేంటంటే కిషోర్ తిరుమల గారు ఇండస్ట్రీకి అన్యాయం చేస్తున్నారు అనేది ఒక టాక్ వినిపిస్తుంది. దాని మీద మీ సమాధానం ఏంటి?
అంటే ఏ టాపిక్ అని?
అంటే బేసిక్గా ఇప్పుడు మొన్న మీ డ్యాన్స్ చూసాను,
నాకు అన్యాయం జరగడం తప్పిస్తే నేను అన్యాయం, నా వల్ల అన్యాయం జరగడం.
బేసిక్గా 2 days back మీ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చూసాము.
అవును
అలాగే సినిమాలో మీరు ఒక సాంగ్ కొరియోగ్రాఫ్ చేశారు.
అవును
అలాగే రీసెంట్గా మిరాయిలో ఆర్టిస్ట్గా కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. సో అటు writer, director, choreographer and artist.
అవును అనుకుంటున్నాను.
అబ్బో కమలాసన్.
So ఇన్ని క్రాఫ్ట్స్ అన్నీ మీరు చేస్తుంటే మిగతా వాళ్ళు పొట్టగొడుతున్నట్టు కదా, ఇండస్ట్రీకి అన్యాయం చేస్తున్నట్టు కదా?
ఆ ఒక్క సినిమా నాకు తర్వాత ఏం చేయలేదు.
మరి ఈ డ్యాన్స్ పరిస్థితి ఏంటి సార్?
డాన్సింగ్ సిచ్యువేషన్ డైరెక్టర్ అయిన తర్వాత మనం ఆ పరిస్థితిని బట్టి, ఆర్టిస్టుల డేట్ని బట్టి, మాస్టర్ డేట్ని బట్టి.
అంటే ఆ డ్యాన్స్ ఎలా ఉందంటే మిగతా ఇద్దరు హీరోయిన్లు కూడా మీరు డామినేట్ చేసేస్తున్నారు సార్.
అదే అంటే మనలో మాస్ ఉంది, వాళ్ళు అంత మాస్ లేకపోవచ్చు.
సార్ టీ కానీ కాఫీ కానీ ఏమైనా తాగుతారా సార్?
టీ
ఓకే.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
సో ఇండస్ట్రీలో మీకు బాగా నచ్చే హీరో కానీ, హీరోయిన్ కానీ, యాంకర్ కానీ, ఆర్టిస్ట్ కానీ, జూనియర్ ఆర్టిస్ట్ కానీ?
జూనియర్ ఆర్టిస్టా? జూనియర్ ఆర్టిస్ట్ ఏజెంట్ పేర్లు కూడా తెలియదు పవన్.
సో సార్ రీసెంట్గా భర్తమాశయులకి విజ్ఞప్తి ట్రైలర్ చూసాం సార్. అందులో స్టార్టింగ్ బోయా గారు స్టైల్లో ఓపెనింగ్ చేశారు.
బాబు రెడీ బాబు. Hot camera.
సినిమాలో ఒక సంక్రాంతి ఎపిసోడ్ ఉంటుంది. సో దాని ఇట్లా ఓపెనింగ్ అనగా న్యాచురల్గా అక్కడికక్కడ సత్య అన్నది అది.
ఓకే. సో అంటే బోయా గారి మీద మీ ఒపీనియన్?
చాలా మంచి డైరెక్టర్ అండి, పర్ఫెక్షనిస్ట్.
ఓకే. సో ఇప్పుడు రవితేజ గారు అంటే హిందీలో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది సార్. సో హిందీ ఆడియన్స్ కూడా చూస్తారు కదా. సో
నాకు కూడా ఉంది తెలుసా, కానీ చాలామంది తెలియదు.
ఓకే
అవును, ఫస్ట్ 300 మిలియన్లు చేసిన రామ్ సినిమా ఉన్నదోటి జిందగీ హిందీ డబ్బింగ్.
ఓకే. సో హిందీ ఆడియన్స్కి సినిమా చూడమని చెప్పి హిందీలో మీరు ఏదైనా చెప్పాలి అంటే బోయ గారిని కూడా మీరు అభిమానించే వ్యక్తి కాబట్టి ఆయన స్టైల్లో చెప్తే బాగుంటుంది.
అది వద్దులే.
ऑलरेडी हमने बोल दिया, ऑलरेडी कॉशन किया.
हिंदी प्रेक्षकों को हम बोल रहे हैं, रवितेजा साहब का बहुत अच्छा एंटरटेनर और एक्शन भी है। इसमें 3 फाइट रख दिया, एंटरटेनमेंट फाइट। आप सब लोग देखकर एंजॉय करो। हमारे साहब तरफ से संक्रांति शुभाकांक्षలు। आपको भी संक्रांति है ना?